రానియండి, రానియండి. నాలుగో జత రెడీ చేయాలి వెంటనే. మూడో జత కోర్టులోకి వస్తున్నాయి, నాలుగో జత రెడీ చేయాలి. ఐదవ జతగా లక్ష్మీ నీలపాటి అమ్మవారి ఆశీస్సులతో మహిళా త్రివేణి నాయుడు గారు, ఎంకేఆర్ బుల్స్, కావూరు లింగంగుంట్ల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆరవ జతగా అద్దంకి రంచాలమ్మ తల్లి ఆశీస్సులతో ముడియాల అక్కిరెడ్డి గారు, కరాలపాడు, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా. ఏడవ జతగా పోలేరమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం. ఎనిమిదవ జతగా నక్కా బలరామకృష్ణ యాదవ్ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ జతగా రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. 10వ జతగా వన్నెంపల్లి లక్ష్మీ నరసింహస్వామి అంకమ్మ తల్లి ఆశీస్సులతో మొక్కపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. 10వ జత. 11వ జతగా అయ్యప్ప స్వామి కోటయ్య స్వామి ఆశీస్సులతో పగడాల ఏడుకొండలు గారు, కొడతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. కోట ముత్యాలమ్మ తల్లి పెరుమాళ్ళమ్మ తల్లి ఆశీస్సులతో GR bulls, Chaitanya Priya dairy farms, Ghantasala మండలం, కృష్ణా జిల్లా. 11వ జతగా రెడీగా ఉండాలి. మొత్తం 11 జతలు. ప్రతి జతను కూడా అటు చివరిన బడి చెక్ చేసి పంపించాలి కమిటీ వారు.
స్టోన్ వెయిట్ 7 క్వింటాలు అంట బ్రదర్, రాకేష్ బ్రదర్, 7 క్వింటాలు, 7 నుంచి 7.5 అని చెప్పారు. తొమ్మిదో కాడి బ్రదర్, ఆర్కే బుల్స్.
ఈ పోటీలు నిన్న మొదటి నుంచి పోటీలు పూర్తయ్యే వరకు కూడా ఈ క్రీడా ప్రాంగణం మొత్తం అటు కొత్తపాలెం వెళ్ళే రోడ్డు, ఇటు ఊళ్ళోకి వెళ్ళే రోడ్డు మొత్తం కూడా 8 సీసీ కెమెరాలతో ఈ క్రీడా ప్రాంగణం మొత్తం కూడా 8 సీసీ కెమెరాలతో ఉన్నది.
ఓల్డ్ రికార్డ్ లేదు కదా.
అటు చివరన సబ్ స్టేషన్ దగ్గర నుంచి మొత్తం అటు చివరన 8 సీసీ కెమెరాలు ఉన్నాయి మొత్తం కూడా. ఆ రోడ్డు మీద మోటార్ సైకిల్ కూడా కొంచెం కోర్టులో ప్రాంగణంలో పెట్టుకోండి, దూరంగా రోడ్డు మీద వచ్చిపోయి ఇబ్బందులకు ఇబ్బంది.
ఏమండి బొబ్బిగడ్డ బ్యాచ్ పెద్దలు రావాలండి. జతగట్టి మీకోసం ఉన్నాయి రెడీగా. మీరు వచ్చి చలో కప్పాలి. జత యజమాని బొబ్బిలిగడ్డ పెద్దలు రావాలి. బొబ్బిలిగడ్డ
ఇయ్యరే ఇందా మనం కడిగేటప్పుడు మన ఎట్టు కడిగేటప్పుడు వచ్చినాయి ఇయ్యే అయ్యే
పుసులూరి పూర్ణ గారు,
చేసుకో.
ఒంటరి పూర్ణ గారు
ఎవరు
రండి. జతగట్టి ఉన్నాయి రెడీగా. రామకోటయ్య గారు
పాలు 10 రోజులు.
హలో రండి, మీరు వస్తారా మమ్మల్ని రమ్మంటారా?
రావాలండి.
Johnny bye,
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత రెండు పళ్ళ విభాగంలో Trikoteswara Swamy ఆశీస్సులతో గుత్తా వెంకయ్యమ్మ గారు, గోవిందపురం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
hi hi hi, good morning, good morning.
లాగిన సెకండ్ ఆపి బర్ర వెళ్ళిపోతుంది, దానికి కొట్టేపోతుంది. టైం వేస్ట్ అవుతుంది అనుకుంటా.
తదుపరి వచ్చే నాలుగో జతకు ట్రాక్టర్ బ్రాండ్ వారంతా కూడా రెడీగా ఉండాలండి. వచ్చే జతకు పూజా కార్యక్రమం నిర్వహించి ట్రాక్టర్ బ్రాండ్ వారంతా రెడీగా ఉండాలి.
నాలుగో జత వారు కూడా బయలుదేరి రావాలి. శ్రీ నాగేంద్ర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలా పద్మానాయుడు గారు, కండ్రిక ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, గౌరవ మాజీ ఎంపీటీసీ గారు, తలగడదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా రావాలండి.
క్యావు మీరు తేలేదా? తేలేదా బాటిలు? తేలేదా? మొత్తం ఇద్దరు మైండ్ మార్పులు, ఇద్దరు చెప్పిన వస్తా కూడా. ఎవరికి బ్యాలెన్స్ లేవుగా.
అటు చివరన ఇటు చివరన విజిల్ కొట్టిన తర్వాతనే రన్ను తీయాలండి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకయ్యమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో జత రావాలి, నాలుగో జత రావాలండి, బయలుదేరి రావాలి. నాలుగో జత బయలుదేరి రావాలి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తొమ్మిదో కాడి బ్రదర్, ఆర్కే బుల్స్.
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, మహాశివరాత్రి పండుగ సందర్భంగా మేళ్లచెరువు 15వ తారీఖు మధ్యాహ్నం ఉదయం పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి, అదేవిధంగా పక్కనే 10 కిలోమీటర్ల దూరంలో చింతిరాలలో 16వ తారీఖు పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండుపల్లి భాగానికి ప్రదర్శన. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పల్కచ్చి భాగానికి, రెండుపల్లి భాగానికి కంటిన్యూగా మేళ్ళ చెరుకు చింతిరాలకు తెల్లారి పందెం ఉంటుంది. వరుసన అక్కడ ఆడటం, ఇక్కడ ఆడటం, తెల్లారి వరుసన పందెం.
బ్యాలెన్స్ లేవు, ఇది ఉంది, ఏంటది చేస్తాను.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత బయలుదేరాలి. కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. ముమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, మాజీ ఎంపీటీసీ గారు, తలగడిదీవి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా బయలుదేరాలి జత. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డ్రాలో మూడవ జత 5 నిమిషం ఉన్నది. నాలుగో జత బయలుదేరి రావాలి. కానివ్వండి కండ్రిక రాము గారు. రెండవ జత దేవుని చీటి అండి, ఎవరు రాలేదు. మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత రావాలి. నాలుగో జత వారు వచ్చేసేయాలి. మీరు వచ్చే టైం సరిపోతుంది, రండి. కండ్రిక రాము గారు రావాలి బయలుదేరి.
అలానే బ్రదర్. లేదా దేవస్థానం సిటీ కింద ఎవరైనా ముందు వస్తే ముందు కట్టాలా డ్రా అయిపోయిన తర్వాత, లేదా దేవస్థానం సిటీ అప్పుడు కట్టాలి బ్రదర్.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా కాకా మళ్ళీ బాబు 4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. కావాలి నాలుగో జత రానియండి, త్వర త్వరగా వచ్చేసేయాలి. ఐదో జత రెడీ చేయాలి. ఎంకేఆర్ బుల్స్ మహిళా త్రివేణి నాయుడు గారు, కావూరు లింగంగుంట్ల. ఐదో జత కావూరు లింగంగుంట్ల రెడీ చేయాలి. మీ జత కూడా. నాలుగో జత తర్వాత ఐదో జత. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలి జత, కనిపించట్లేదు. మీకోసం త్వర త్వరగా పిలుస్తున్నాం. ఈ రోజే న్యూ కేటగిరీ భాగానికి 20 నిమిషాల టైం. సాయంత్రం బ్రహ్మాండమైన జతలు వస్తున్నాయి. 40,000 రూపాయలు సాయంత్రం బహుమతి. 20 నిమిషాల టైం ఉంటుంది. 3 నిమిషములు ఉన్నది. నాలుగో జత రావాలి. ఐదో జత రెడీ చేయాలి. మొత్తం 11 జతలు ఉన్నాయి ఈ పూట. సాయంత్రం కూడా మొత్తం బ్రహ్మాండమైన జతలు ఉన్నాయి, పెద్ద సైజు జతలు. ఒక చేతితో రావాలి జత. కానివ్వండి, అయిపోయిన తర్వాత వస్తున్నా. ఎట్లా జత కట్టిన దగ్గర నుంచి పిలుస్తున్నా, రోడ్డు మీద కూడా కనిపించట్లేదు ఇంకా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మనది లేదు, నేను చెప్తాను.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. రానియండి, జత రావాలి, జత రావాలండి. కేలం పద్మానాయుడు గారు కండ్రిక బయలుదేరాలి.
అరే పెదడా రే
గుత్తా వెంకాయమ్మ గారు గోవిందపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావట్లేదు అనుకుంటా, ఐదో జత కావూరు లింగంగుంట్ల రెడీ చేయండి అయ్యా, మరి కనిపించట్లేదు ఇంకా. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని సతీష్ గారు రెడీ చేయ. వాళ్ళు రావట్లేదు, కనిపించట్లేదు, రానంటే ఇంకా జత అయిపోతున్నా కూడా కనిపించకపోతే మేమేం చేయాలా? జత కట్టిన దగ్గర నుంచి పిలుస్తున్నా, కనీసం రోడ్డు మీద కనిపించాలి కదా.
ఉన్నాయి ఉన్నాయి బ్రదర్. 9వ కాడి ఆర్కే బుల్స్.
మీరు రెడీ చేయపోండి, రెడీ చేయండి. కనిపించకపోతే టైం అయిపోతున్నా కనిపించట్లేదు ఇంకా. కానివ్వండి, సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. ఒంటరి పూర్ణ గారు టేపు. ఐదో తత్వాలు నాలుగో తత్వ రావట్లేదు అనుకుంటా, కనిపించట్లేదు, రెడీ చేయండి ఇంకా. నాలుగో తత్వ కనీసం రోడ్డు మీద కూడా కనిపించట్లేదు. ఈ రోజే న్యూ కేటగిరీ భాగం పెద్ద సైజు ఈ రోజు నిర్వహించాలండి, మధ్యాహ్నం 3 గంటల నుంచి. రేపు ఇంకా పెద్ద సైజు సబ్ జూనియర్స్ విభాగము రేపు. రేపు రైట్ లాగయ్యా.
మళ్ళీ బాగొడతారా?
గురు ఏంది ఇగో ఏడే వచ్చాక లైవ్ రారా? అంతేనా? కేటగిరికి అందుకుంటావా? సరే, కేటగిరికి అందుకుంటావా? పిల్లట్లున్నావు, ఇంకా రాలేదా? Okay okay
Trikoteswara స్వామి ఆశీస్సులతో గుత్తా వెంకాయమ్మ గారు, గోవిందపురం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్ లో 198 అడుగుల 6 అంగుళములు, 2448 అడుగుల 6 అంగుళములు, 2448 అడుగుల 6 అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానం.
సరే.